Creative kids doing wonders. పిట్ట కొంచెం కూత ఘనం అనేది ఒక సామెత ఉంది. అది ఆ పిల్లల్ని చూసి అనాలేమో. సృజనాత్మకతలో తగ్గేదే లేదని అంటున్నారు సోదర సోదరిమణులు. మార్వాడి కుటుంబానికి చెందిన సోదరి సోదరిమణులు తమదైన ప్రత్యేక ప్రతిభ ప్రదర్శించి పలువురి ప్రశంసలు అందుకుంటున్నారు. తండ్రి ఉపాధి కోసం రాజస్థాన్ నుంచి అనకాపల్లిలో స్థిరపడిన ఆ ముగ్గురు సోదర సోదరిమణులు కళారంగంలో సృజనాత్మక ప్రతిభను కనబరుస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు. అన్నయ్య మానవ ముఖ చిత్రాలను పెన్సిల్ సహాయంతో అచ్చుగుద్దినట్లు వేసిస్తాడు. చెల్లి తమ్ముడు భాష రాకపోయినా, భావం అర్థం కాకపోయినా తెలుగు, ఒరియా, కన్నడం, మలయాళం, నేపాలీ, బంగ్లా, ఇండోనేషియా, శ్రీలంక దేశాల జానపద గీతాలను అద్భుతమైన హావభావాలతో నృత్యాలను చేస్తూ ఆహుతుల్ని అలరిస్తున్నారు. వీరి సృజనాత్మకత నైపుణ్యాన్ని చూసి ప్రతి ఒక్కరూ ఔరా అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు. ఇలాంటి పిల్లల్ని కన్న తల్లిదండ్రులు అదృష్టవంతులంటూ కామెంట్ చేస్తున్నారు.
ఈ కరోనా టైంలో నుంచి బాబుకి పెద్దోడు అర్థ సంఘవికి ఇంట్లో కూర్చొని డ్రాయింగ్ నేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
అలా అలా నేర్చుకుంటే ఇప్పుడు పర్ఫెక్ట్ వచ్చేసింది. ఎవరికెవరికి కావాలంటే ఈ ఈ మధ్యన ఈ ఫోటో గీసేసి పంపిస్తున్నారు. మొన్న లాస్ట్ నిన్నే అంబానీ కొడుకు వాళ్ళకి ఫ్యామిలీకి ఫోటో గీసి పంపించారు.
మీ ఫాదర్ ఎప్పు ఎప్పుడొచ్చారండి అనకాపల్లి మీరెప్పుడొచ్చారు?
మా ఫాదర్ వచ్చి సిక్స్టీ ఇయర్స్ అబోవ్ అయ్యింది.
హ్మ్. ఇక్కడే ఉంటున్నారు వ్యాపారం చేసుకుంటూ.
ఫస్ట్ నుంచి ఎక్కడ ఉన్నారు, లేరు ఇప్పుడు.
హ్మ్.
డెత్.
సొంతూరు ఏ ఊరు సార్?
Santoor Rajasthan.
ఇక్కడికొచ్చి ఎప్పుడైనా ఎళ్తుంటారా? మీ ఊరెళ్తుంటారా?
Two times three times వెళ్తాం.
హ్మ్.
ఏదైనా ఫంక్షన్ కానీ వెళ్తే ఇంకా ఎక్కువ వెళ్తానే ఉంటాయి.
హ్మ్. మీకెంతమంది పిల్లలు? ఓ పెద్ద అంటే పిల్లల్లో ముగ్గురు మూడు డిఫరెంట్ కల్చర్స్ ఉన్నట్టున్నారు.
ముగ్గురు పిల్లలు సార్, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిలు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అయితే డ్రాయింగ్స్ వేస్తున్నారు, ఇద్దరు అయితే పాప బాబు అయితే డాన్స్లో పంపిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నేషనల్
హ్మ్. పోనా పంపించడానికి ఎవరైనా రీజన్ ఉన్నారా? అంటే ఈ కళని ప్రోత్సహించేందుకు మీకెవరైనా ఇన్‌స్పిరేషన్ ఉన్నారా?
ఈ కల్ అంటే ఫస్ట్
లేదా సినిమా స్టార్స్‌ని చూసి ఇన్‌స్పిరేషన్ అయ్యారా?
లేదు లేదు మామూలుగా మనకి వైఫ్కి ఇంట్రెస్ట్ ఉండేది, ఉంటే తర్వాత పిల్లలు చూస్తాం.
హ్మ్.
తర్వాత మన నాగరాజు పట్నాయక్ గారు దొరికారు వైజాగ్, వాళ్ళతో పంపించి అంటే వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం దానికి ఫాలో చేస్తున్నాం.
హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళ పిల్లల ఇంటర్నేషనల్ నేషనల్ మొత్తం దానికి ప్రోగ్రామ్ చేశారు.
హ్మ్. హ్మ్. మీకెలా అనిపిస్తా ఉంది ఇలా చ
నాకు బాగా అనిపిస్తుంది, హ్యాపీ ఫీల్ అవుతాం. డైలీ పేపర్ కవరేజ్ వస్తుంది, సర్టిఫికేట్ వస్తుంది, బాగా హ్యాపీ ఫీల్ అవుతాం.
హ్మ్. హ్మ్.
రాజస్థాన్లోని ఓ మారుమూల గ్రామం నుంచి ఉపాధి కోసం అనకాపల్లి వచ్చి స్థిరపడిన కీర్తికుమార్, కల్పనా దంపతులకు ముగ్గురు సంతానం. పెద్దబ్బాయి పద్దెనిమిది సంవత్సరాల సంఘవి ఆర్ట్. చిన్నప్పటి నుంచి మానవ ముఖ చిత్రాలను వేయడంపై ఆసక్తి పెంచుకుని ప్రముఖుల చిత్రాలను పెన్సిల్ సహాయంతో అచ్చుగుద్దినట్లు వేస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నారు. ఎవరైనా చిత్రలేఖనంలో ఆసక్తి ఉన్న పిల్లలు అధికంగా ప్రకృతి అందాలు, జంతువుల బొమ్మలను రంగుల్లో వేసి ముచ్చట పడుతుంటారు. అయితే ఆర్ట్ అందుకు భిన్నం. పెన్సిల్ పట్టుకొని మానవ ముఖ చిత్రాలను మక్కికి మక్కిగా వేసేందుకు సాధన చేసి సక్సెస్ అయ్యాడు. ఏదైనా క్రియేటివిటీ ఉండాలి కదండి అంటూ నేడు ప్రముఖుల చిత్రాలను అలవోకగా చిత్రీకరించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదిస్తున్నారు. అనకాపల్లి ఆత్మీయుల దగ్గర నుంచి అంతర్జాతీయ ఖ్యాతినార్జించిన ప్రముఖుల నలుపు తెలుపు చిత్రాలను పెన్సిల్తో వేసి వారికి మధుర జ్ఞాపకంగా అందిస్తున్నారు. అందులో భాగంగా వ్యాపార రంగంలో విశ్వఖ్యాతి నార్జించిన ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల చిత్రాన్ని ఆకర్షణీయంగా రూపొందించి ఉత్తరాంధ్ర కళాకారుల తరఫున వివాహ కానుకగా కొరియర్లో ముంబై పంపించారు.
నా పేరు అర్థ సంఘవి. నేను ఎయిటీన్ ఇయర్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆర్కిటెక్చర్ డిగ్రీ చేస్తున్నాను. దాంతోపాటు నేను పక్కన ఆర్ట్ ఆర్ట్స్ కూడా వేస్తుంటాను.
హ్మ్.
అంటే నాకు చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అది అంటే ఇష్టం. బట్ కరోనా టైంలోని అలా యూట్యూబ్ అది చూస్తూ చాలా ఆర్టిస్ట్ని చూశాను, పోర్ట్రేట్ డ్రాయింగ్స్ అవన్నీ చేయడం.
హ్మ్.
సో అప్పటి నుంచి నాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది, కొత్తగా వేరేగా ఏదైనా ట్రై చేద్దాం, ఎప్పుడు సీనరీ అదే కాదని.
హ్మ్.
సో స్లో స్లోగా నేను అలాగా డ్రాయింగ్, పోర్ట్రేట్స్ అవి వేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇంట్లో వాళ్ళ ఫోటోలు, అలా స్లో స్లోగా తర్వాత సెలబ్రిటీస్ ఫొటోస్ అలా స్టార్ట్ చేసి చేసి ఇంకా అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ నన్ను నన్ను డ్రాయింగ్లో డెవలప్ చేసుకున్నాను ఇంకా. సో నాకు అప్పుడు అర్థమైంది, డ్రాయింగ్ అంటే ఒకటే కాదు, చాలా స్టైల్స్ ఉంటాయని.
హ్మ్.
సో నేను నేర్చుకున్న స్టైల్ ఏమొచ్చి black and white portrait with graphite and charcoal వేస్తాను.
హ్మ్.
వీకే ఆర్ట్ బాక్స్ సౌరవ్ జోషి అని వాళ్ళు బాగా ఫాలో అయ్యాను.
హ్మ్.
వాళ్ళు నేర్పించేవాళ్ళు, అంటే ఇలాగ వేయాలి, ఎలాగ వేయాలి, వాళ్ళు చూసి చూసి నేను కొంచెం నేర్చుకున్నాను ఎలా చేయాలి, ఏం చేయాలి అని.
హ్మ్.
సో దీనివల్ల నాకు కొంచెం సైడ్ ఇన్కమ్ కూడా వస్తుంది అప్పుడప్పుడు. సో నాకు నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇప్పటి వరకు హ్మ్.
నేను ఇప్పుడైతే more than three hundred plus portrait drawings చేశాను. దాంట్లో మీ ఒక మ్యాక్సిమం హండ్రెడ్ ఉంటే ఆర్డర్స్ వచ్చేవి, అంటే ఇండియా మొత్తం నుంచి వస్తాయి.
హ్మ్.
Morgan the Morgan Freeman the photo ఉంటుంది, అది ఫిఫ్టీ అవర్స్ పడ్డది.
హ్మ్.
దాని తర్వాత మొన్న రీసెంట్గా ధోని చేశాను లాస్ట్ ఇయర్ బర్త్డేకి, అది థర్టీ అవర్స్ తీసుకుంది, ఫుల్ చార్కోల్తో వేసాను. సో మినిమం టైం అయితే ఒక పోర్ట్రేట్ వేయడానికి minimum to minimum six to seven hours పడుతుంది.
హ్మ్.
ఇంక డిపెండ్స్ డీటెయిల్స్, మనం చేయవలసినవి ఇంకా ఏమి బ్యాక్గ్రౌండ్ అవన్నీ ఉంటే టైం పెరుగుతుంది. సో ఇంకా అలా ఉంటుంది. అంటే ఇన్స్టాగ్రామ్లో ఉంది అర్థార్ట్స్ అని పేజు.
హ్మ్.
నెక్స్ట్ యూట్యూబ్లో ఒకప్పుడు స్టార్ట్ చేశాను, తర్వాత మళ్ళీ స్టడీస్ వల్ల కొంచెం టైం ఇబ్బంది అవుతుందని యూట్యూబ్ ఆపేసాను.
హ్మ్. అబ్రాడ్ ఎళ్ళే అవకాశాలేమైనా ఉండబోతున్నాయా? ఈ పెన్సిల్ ఆర్ట్‌ని ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళేందుకు ఏం చేయబోతా ఉన్నారు?
సో నేనైతే అంత వెళ్ళకపోవచ్చు, వెళ్ళకపోవచ్చు, వెళ్ళొచ్చు. అంటే ప్రజెంట్ ఆర్కిటెక్చర్ తీసుకున్నాను కాబట్టి ఫైవ్ ఇయర్స్ ఫుల్ నాకు కాంప్లికేటెడ్గా ఉంటుంది. సో అక్కడ టైం మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. నేను ఇది డైరెక్ట్ ఇదే మొత్తం నాది ఇన్కమ్ సోర్సు, నాదే లైఫ్ అని నేను అనుకోలేదు.
సో టైం దొరికే బట్టి నెక్స్ట్ ఫ్యూచర్లో చూస్తాం, ఇప్పుడు నేను చెప్పలేం కదా ఫ్యూచర్ కూడా అది.
అదేవిధంగా కీర్తి కుమార్ కల్పనల కుమార్తె మాన్యా సంఘవి పద్నాలుగు సంవత్సరాలు, చిన్న కుమారుడు పది సంవత్సరాల జనిత్ గోలు డ్యాన్స్పై మక్కువ పెంచుకుని ప్రతి ఆదివారం సమయాన్ని వృధా చేయకుండా అనకాపల్లి నుంచి విశాఖపట్నంలోని స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ నృత్య శిక్షణ సంస్థకు వెళ్లి ఇక్కడ బహుభాషా జానపద నృత్యాభ్యాసం చేస్తూ అంతర్జాతీయ స్థాయి ఖ్యాతిని ఆర్జిస్తున్నారు. తెలుగు జానపద నృత్యాలతో పాటు బెంగాలీ, మణిపురి, కన్నడం, ఒరిస్సా, అస్సామీ, నేపాలీ, పంజాబీ, కేరళ భాష జానపద నృత్యాలను senior journalist choreographer R Nagaraju Patnaik వద్ద శిక్షణ పొందుతూ ఆకర్షణీయమైన హావభావాలతో దేశంలోని వివిధ ప్రాంతాలతో పాటు థాయిలాండ్, ఇండోనేషియా, టర్కీ, శ్రీలంక వంటి దేశాల్లో కూడా ప్రదర్శనలిస్తూ కళారంగ ప్రతిభకు వయసు ప్రాంతాలతో సంబంధం లేదని నిరూపిస్తున్నారు. వీరి నృత్య నైపుణ్యాన్ని చూసిన నగర దేశ ప్రముఖులు ముచ్చటపడి అక్కున చేర్చుకుని వీరితో ఫోటోలు దిగుతున్నారు. హావభావాలు అదరగొట్టేశారంటూ కితాబిస్తున్నారు. చదువు, నృత్యం రెండు కళ్ళుగా భావించి ప్రత్యేక సాధనతో అంచెలంచెలుగా ఎదుగుతున్న వీరికి China, Finland, Italy, Istanbul, Sri Lanka, Nepal వంటి దేశాల నుంచి విస్తృతంగా ప్రదర్శన అవకాశాలు వస్తున్నాయి. అయితే ప్రయాణ ఖర్చులు భారం భరించాల్సి వస్తుండడం, తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం వంటి కారణాల వల్ల ఇటువంటి ప్రత్యేక ప్రదర్శన అవకాశాలను ఎన్నో వదులుకుంటున్నారు. ఎవరైనా దాతలు ముందుకొచ్చి ప్రయాణ ఛార్జీలను అందించినట్లయితే ఆంధ్ర బాలల ప్రతిభను, వికసిత్ భారత్ ఖ్యాతిని విశ్వవీధుల్లో చాటి చెప్దామంటున్నారు ఈ సృజనాత్మక కళా ప్రతిభ సోదరి సోదరుమణులు.
నీ పేరేం పేరమ్మా?
My name is Janit Sangavi.
ఏంటి ఎంత కాస్ట్యూమ్గా వేసుకొని ఏం చేస్తావు నువ్వు?
I am learning multilingual dances.
ఉమ్, ఎక్కడెక్కడ డ్యాన్స్ చేసావు?
I am doing Rajasthani, Kannadam, Odissi, Nepali, et cetera.
um, ఉమ్. నీ ఇన్స్పిరేషన్ ఎవరు? ఇప్పుడు ఈ చిన్నప్పుడే డ్యాన్స్ చేయాలనుకుంటున్నావు కదా, మా Telugu వాళ్ళ కోసం తెలుగులో నీ ఇన్స్పిరేషన్ ఎవరైనా చెప్పు, తెలుగులో మాట్లాడు.
Yes. అక్కని చూసి నేను నేర్చుకున్నాను. Fourth fourth class, Good Shepherd English Medium School, Anakapalli.
ఆ? ఎక్కడ ఏ school? ఎక్కడెక్కడ డ్యాన్స్ చేసావు?
నేను ఒడిస్సాలో నేషనల్ బాల్ భవన్లో, ఢిల్లీ, నెక్స్ట్ టర్కీలో, ఇంకా స్టేట్స్లో చేశాను.
ఉమ్, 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 ఉమ్.
అంట.
ఎలా అనిపిస్తుంది నీకు చేస్తూ ఉన్నప్పుడు? అందరు క్లాప్స్ కొడుతుంటారు కదా, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఉమ్, నీకు ఇంట్లో ఎవరు బాగా నీకు సపోర్ట్ చేస్తారు? మదరా ఫాదరా, ఎవరు సపోర్ట్ చేస్తారు?
మదర్.
డ్యాన్స్ నేర్చుకోవడానికి మాస్టర్ ఉంటారు కదా, ఎవరు?
R Nagaraj Patnaik.
ఉమ్, ఎక్కడ డైలీ ఎక్కడ నేర్చుకుంటారు నాగరాజ్ పట్నాయక్ గారు?
వైజాగ్.
వెళ్తావు ఇక్కడ నుంచి డైలీ? ఎలా వెళ్తావు?
School of Theatre Arts బస్సులో వెళ్తుంది.
బస్సులో వెళ్తారా?
నా పేరు మాన్య సంఘవి. నేను టెన్త్ క్లాస్లో చదువుతున్నాను. Anakapalli Good Shepherd English medium స్కూల్లో చదువుతున్నాను. నేను మల్టీలింగ్వల్ డాన్సెస్ చేస్తాను స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్లో. మా కొరియోగ్రాఫర్ పేరు ఆర్ నాగరాజ్ పట్నాయక్. నేను సెవెన్ ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఇష్టం. అంటే నా ఇన్స్పిరేషన్ అయితే మమ్మీ. నేను నా మమ్మీ డాడీ చాలా సపోర్ట్ చేస్తారు నాకు.
ఉమ్,
ఏం కావాలో చేస్తారు.
ఉమ్,
డ్యాన్స్లో అయితే ఫుల్ సపోర్ట్. నేను చాలా కంట్రీస్, స్టేట్స్లో పర్ఫామ్ చేశాను.
ఉమ్,
ఇండోనేషియాలో, థాయిలాండ్ నిగ్రన్ విరాట్ యూనివర్సిటీలో, ఒడిస్సా, ఢిల్లీ, ఇండోనేషియా, టర్కీ ఇంకా చాలా చేశాను. నేను వేరే వేరే స్టేట్స్ డాన్సెస్ కూడా చేస్తాను. ఒడిస్సీ, భరతనాట్యం, క్లాసికల్, కూచిపూడి, పంజాబీ ఎక్సెట్రా. అంటే ఒక ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ స్టైల్ అన్నీ ఉంటాయి. ఈ ఇది ఒడిస్సీ క్లాసికల్ డ్రెస్. సో దీనికి ఇలాగే తయారవ్వాలి.
ఫాదర్ ఫాదర్ ఏం చేస్తారు? మదర్ ఏం చేస్తారు?
మదర్ అయితే హౌస్ వైఫ్, ఫాదర్ది ఒక జాబ్.
నేను ఇక్కడ చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ లెవెల్ ఏం నేర్చుకోవాలనుకుంటున్నావు, ఎక్కడ పర్ఫామ్ చేయాలనుకుంటున్నావు?
అంటే అన్ని స్టేట్ డాన్సెస్ నాకు అన్నీ రావాలి అని ఒకటి ఉంటుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.